నేను ఉసిరికాయ పచ్చడి చేస్తున్నానండి. అది ఇది ఫస్ట్ ఏం చేశానంటే ఇవన్నీ మంచిగా శుభ్రంగా కడుక్కొని పెద్ద ఉసిరికాయలు అది నూనెలో మంచిగా వేపాను అనమాట. వేపి దాన్ని ఇట్లా కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తే దాంట్లో నుంచి గింజ బయటకు వచ్చేస్తుంది. గింజ తీసేసాను అనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద కాయలు ఉంటే మొత్తము అన్నీ తినకుండా పడేస్తున్నారు అనమాట. అందుకని ఈ చిన్న చిన్న పీసులు అయితే 1-2 పీసులు తినేసి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, వేస్ట్ కాకుండా ఉంటుందని ఈ విధంగా చేశాను. దీంట్లో ఏం చేయాలంటే మెంతులు నేను దూరగా వేపుకొని మిక్సీ పట్టాను. ఒక రెండు స్పూన్ల ఆవాలు, ఇది కూడా మిక్సీ పట్టాను అనమాట మెత్తగా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ బౌల్లో నాలుగు బౌల్స్లో ఈ మెయిన్ ఇంగ్రీడియంట్ వస్తే 2 బౌల్స్ కారం తీసుకోవాలన్నమాట. ఒక్క బౌలు షుగర్ అది సాల్ట్ తీసుకోవాలి. అయితే ఇప్పుడు నేను ఒక బౌల్ వేసేస్తున్నాను. ఇంకొక బౌల్ వేస్తున్నాను. ఇది 2 బౌల్స్ కారం వేసుకున్నప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ 4 బౌల్స్ వచ్చినప్పుడు కారం 2 బౌల్స్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక బౌలు ఇది సాల్ట్ వేసుకోవాలి. కాకపోతే ఫస్ట్ కొద్దిగా వేసేసుకొని తర్వాత కొద్దిగా అట్లా పెట్టేసుకొని తర్వాత మనము నెక్స్ట్ డే రేపు కలుపుకున్నప్పుడు ఉప్పు కారం చూసుకొని మనము మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. ఇది రాగా కొన్ని వెల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఈ విధంగా వేసాను నేను. ఇంకొకటి ఇంత ఈ నిమ్మకాయ సైజులో నేను 6 నుంచి 7 వరకు ఎంతని తీసుకోవచ్చు. ఈ రసం తీసుకున్నాను అనమాట. ఇది దీంట్లో కలిపేస్తున్నాను. కొంతమంది ఏమో చింతపండుతో చేస్తారు, నేను మాత్రం నిమ్మ పులుసు వేసుకుంటున్నాను. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇది నేను 2 కిలోల ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి 1 లీటర్ నేను ఖచ్చితంగా వేయాలి, ఆయిల్ వేయాలన్నమాట. గ్రౌండ్ నట్ ఆయిల్, పల్లీ నూనె తీసుకున్నాను నేను. ఈ పల్లీ నూనె బాగా వేడి చేసిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసాను, ఎండుమిర్చి కూడా వేసి పోపుకు రెడీ చేసుకున్నాను అనమాట. ఇది ఏంటంటే ఇది చల్లారిన తర్వాత కలపాలా.
ఇది బాగా చల్లారిందండి. ఇది బాగా చల్లారిన తర్వాతనే వేయాలి, లేకపోతే కారం మొత్తం నల్లగా అయిపోతుంది. ఈ విధంగా దీంట్లో ఆయిల్ అంతా కలిపేసుకొని మంచిగా కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎందుకంటే ఇది ముక్క ఈ మెయిన్ ఇంగ్రీడియంట్ మునిగేంత వరకు ఆయిల్ ఉండాలన్నమాట. ఆయిల్లో మునిగి ఉండాలి, అది ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట. కాబట్టి మనము ఆయిల్ కొంచెము ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇది ఈ విధంగా ఆయిల్ అంతా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 2 రోజుల తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ముక్క కూడా ఆయిల్ను, కారాన్ని, ఉప్పును మంచిగా పీల్చుకొని బాగా ఉంటుందన్నమాట. ఇది మంచిగా పైనుంచి కిందికి పైకి కలపాల, చాలా బాగుంటుందండి. ఇది మనము చిన్న చిన్న ముక్కలుగా మనకు దోశలలోకి, నీళ్ళల్లో కూడా తినొచ్చు. అన్న వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఇది మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్స్లో పెట్టండి. మళ్ళీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.